హైలైట్ చేసిన విషయంలో ఇవి అంతా చేయడానికి అడ్మినిస్ట్రేషన్ సిద్ధంగా ఉంది. దీంట్లో వచ్చిన కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి. దాంట్లో 4M అని వారు చెప్పడం జరిగింది. దాంట్లో మసిల్ కావచ్చు, మనీ కావచ్చు, మిస్ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఎంసీసీ ఇంప్లిమెంటేషన్ కావచ్చు, ఇవన్నీ అరకట్టు చేసుకోవడానికి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు సిద్ధంగా ఉంది. అందరికీ కోరేది అంటే మసిల్ పవర్, మనీ పవర్ అట్లాంటి దానికి అట్లాంటి చర్యలు, అట్లాంటి యాక్టివిటీస్ చేయకుండా వారు ఉన్న గైడ్లైన్స్, ఉన్న ఎథిక్స్ ఫాలో చేసుకుంటూ ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నాం. ఎవరైతే ఎక్కడైనా వయలేషన్లు కనిపిస్తే వారి మీద కూడా కఠినాత్మక చర్యలు, చట్టపరంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మిస్ఇన్ఫర్మేషన్ విషయానికి వచ్చేసరికి ప్రత్యేకంగా అందరికీ కోరేది ఏంటంటే మీకు వచ్చిన సమాచారం ఒకసారి మీరు వెరిఫై చేసిన తర్వాతనే ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ప్రెస్ మీడియా మిత్రులు కూడా కోరేది ఏంటంటే ఒకవేళ ఒక మిస్ఇన్ఫర్మేషన్ మీకు రావడం జరిగింది, ఒకవేళ అనుమానాస్పదంగా ఉంది, సంశయంగా ఉంది అంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర లేదంటే సంబంధించిన అధికారుల దగ్గర ఒకసారి వెరిఫై చేసిన తర్వాతనే మీరు మీ ఛానల్స్ కావచ్చు, మీ ప్రింట్ ఆర్ అదర్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా కవర్ చేసినప్పుడు, సోషల్ మీడియాలో కూడా కవర్ చేసినప్పుడు వెరిఫై చేయాలని కోరుతున్నాం. మనం అందరూ సహకరిస్తేనే ఈ మిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ కంట్రోల్ చేయడానికి ఉంటుంది. అదేవిధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో రావడం జరిగింది కాబట్టి అది అమలు చేసుకోవడానికి అందరూ సహకరించాలి. మా టీమ్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ డిజిటల్ యుగంలో ఎన్నికల్లో కూడా సహకరించడానికి అందరూ కి సౌకర్యాల కోసం కొన్ని యాప్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో ఓటర్ హెల్ప్ లైన్ యాప్, దాంట్లో ఓటర్ నమోదు చేసుకోవడం కావచ్చు, వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది అది తెలుసుకోవడం కావచ్చు. అదేవిధంగా ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే దాంట్లో ఫామ్స్ ద్వారా అది అన్ని దాంట్లో అవైలబుల్ ఉంటుంది. రెండోది ఏదంటే సివిజిల్ యాప్, ఎంసీసీ వయలేషన్ సంబంధించిన ఏదైనా కోడ్ వయలేషన్ సంబంధించిన ఇష్యూ ఉన్నప్పుడు ఎవరైనా ఆ యాప్ ద్వారా దాని నుంచి మాకు కంప్లైంట్ రేజ్ చేస్తే 100 నిమిషంలో అది పరిష్కారం చేయడానికి అక్కడ టీమ్స్ రీచ్ అయ్యి దానికి సిచ్యువేషన్ బట్టి యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. దానికి టీమ్స్ అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా know your candidate KYC app ఒకటి మనకి ఎలక్షన్ కమిషన్ ద్వారా తీసుకురావడం జరిగింది. దాంట్లో క్యాండిడేట్స్ వారి వివరాలు అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఆ యాప్ ద్వారా వాళ్ళ క్యాండిడేట్స్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ వివరాలు ఏంటి, ఇవన్నీ ట్రాన్స్పరెంట్ మేనర్లో కనిపించే విధంగా అక్కడ ఉంటుంది. అదేవిధంగా ఈ క్యాంపెయిన్ సంబంధించిన విషయంలో చాలా పర్మిషన్స్ మనం ఇస్తూ ఉంటాం. దాని గురించి సువిధ యాప్లో ఈ విషయాలు మనం తెలియజేస్తున్నాము. సో మీ ద్వారా ఇవన్నీ అవగాహన ప్రజలు కూడా తెలవాలని మీకు కోరుతూ వచ్చే ఎన్నికలు అంటే చునావ్ కా పర్వ్ దేశ్ కా గర్వ్ ఈ విషయంలో అంటే ఎన్నికలు మనకి ఒక గౌరవంగా ఉన్న సందర్భం కాబట్టి ఆ విషయంలో అందరూ సహకరిస్తూ ఈ ఎన్నికల పండుగకి అందరూ భాగస్వాములు అవుతూ ప్రత్యేకంగా భారీ నంబర్స్లో ఓట్ చేయాలని మీకు అందరికీ మీ ద్వారా కోరుతున్నాం.